ఇక్కడ చూడండి అక్క, పులారం వేసి చూడండి. చూడండి అట్లే.
చెట్లు వస్తున్నాయి కదా, ఎందుకంటే నీట్ ఉండేటట్లు కానీ చిన్న బండ్లు పంపించేసి దీన్ని రిపేర్ చేస్తే ఇంకొకటి బాగా ఎక్కువ మంది కూర్చున్నారు.
పొగ పెట్టినారు మొన్న పొగ పెట్టారు.
మన ప్రచారానికి వచ్చినప్పుడు ఆ రోజు మీరందరూ అడిగారు, ఇక్కడ డ్రైనేజ్ లేదు అని ఆ రోజు చూపించారు కూడా. ఇవాళ మొదటి వర్క్గా మీ ఊర్లో ఇది శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ దానికి టెంకాయ కూడా కొట్టేశాం. పదహారు లక్షలకి మూడు వందల నలభై మీటర్లతో ఒక డ్రైనేజ్ ఫెసిలిటీ.
నేను తప్పటి కొట్లా
మిగతా అన్ని
లక్షగా తల్లి కరువు కాలంలో పదహారు లక్షలు, లక్ష కాదు రెండు లక్షలు కాదు.
మిగతా అన్ని మండలాల కంటే మీ మండలానికే మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు శాంక్షన్ చేయడం.
బీసీ కాలనీ అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే చూడండి, ఎప్పుడన్నా కానీ ఆ ప్రభుత్వంలో ఎమ్మెల్యే వచ్చి ఇంత ఇంత ఇదిగా ఎవరైనా మాట్లాడినారు మీరు గుర్తుపెట్టుకోవాలి.
మేడం మాట్లాడినా
లేడీస్ అంతా ఇప్పుడంతా మీరంతా అందరికీ చెప్పాలా, బీసీ కాలనీ మొత్తం అంతా కూడా.
మేడం రాదు.
మిగతా ఊర్లన్నీ, మిగతా మండలాలన్నీ మూడు కోట్లు మాత్రమే శాంక్షన్ అయింది. కానీ కొత్త చెరువుకి ఎక్కువ అభిమానం కాబట్టి, ఎక్కువ నేను తిరిగింది కొత్త చెరువు కాబట్టి మూడు కోట్లు ఇరవై తొమ్మిది లక్షలు. ఇంకా మిగతావన్నీ అన్నా క్యాంటీన్ కూడా అది స్టార్ట్ చేస్తాం. ఇంకా చూసి ఒక్కొక్క సమస్యని ప్రయారిటీ వైజ్ తీసేస్తాం.
అదే విధంగా కమ్మపాలెంలో చెట్లున్నాయి, అది బాగా అందంగా బాగా కూర్చునేట్లు పార్క్ మాదిరి ఏర్పాటు చేస్తాం. దాన్ని కూడా కొన్ని చెట్టు మొక్కలు నాటి అద్భుతంగా తయారు చేయాలి. దాన్ని మనం కూడా ఎప్పుడైనా పోయి కూర్చోవాలి, అలా అది తయారు చేయాలి. రైట్, thank you. బాగా గట్టి తప్పట్టు కొట్టాల. వరద బాధితులకు లక్ష్మీనారాయణ యాభై వేలు, పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, ముప్పై కాదు, నలభై. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రైట్, రైట్.
Okay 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 sir.
మిగతా వాళ్ళు కూడా మళ్ళీ తీసుకోము, ఈ రేపు లాస్ట్
కొత్త చెరువు బీసీ కాలనీలో ఉన్నాం. ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ సమస్య చాలా వరకు డ్రైనేజ్ ఇబ్బంది ఉంది అని ప్రతి ఒక్కరూ చెప్పింది చెప్పారు. దానికి భాగంగా వంద రోజులు పూర్తి అవంగానే ఆ పని స్టార్ట్ చేస్తున్నాం. అది drainage facility three forty మీటర్స్కి పదహారు లక్షలు చొప్పున ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళే టెంకాయ కొట్టి ఇవాళ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలు ఏమైతే కోరుకుంటున్నారో ఒక్కొక్కటి ప్రయారిటీ వైజ్ తీసుకొని ఒక్కొక్క సమస్యని పూర్తి చేసే దాంట్లోనే వర్క్ చేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది ఇవాళ వీళ్ళందరితో పాటు ఇచ్చిండే మాట నిలబెట్టుకునే అవకాశం నాకు దొరికింది అంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత కష్టమైన పరిస్థితిలో కూడా ఇలాంటి ఒక కార్యక్రమానికి గవర్నమెంట్ దగ్గర నుంచి నాకు ఫండ్స్ వచ్చి ఇది చే చేయగలుగుతున్నానంటే చాలా ఆనందంగా ఉంది. మనం గత ఐదు సంవత్సరాలు చూసాం, ఎక్కడ కూడా ఒక డెవలప్మెంటల్ యాక్టివిటీ ఇలాంటి ఒక సమస్యకి ఎక్కడ కూడా వర్క్ అనేది మనం ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకొని చూసుకుంటే ఎక్కడ కూడా ఒక్క యాక్టివిటీ కూడా ఇలాంటిది కనపడదు. అలాంటిది ఇంత అప్పుల పాలైన రాష్ట్రంలో కూడా ఇలాంటి సమస్యలు తీర్చేకి మాకు అవకాశం దొరుకుతున్నందుకు చాలా ఆనందం. ఇలాగే విడతల వారీగా పెన్షన్లు ఎలాగో స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన వెంటనే రాగానే మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచేశారు. అది కూడా ఫస్ట్ నెల అరియర్స్తో సహా ఏడు వేలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత టూ మంత్స్ కూడా వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ మంత్ వస్తుంది ఈసారి. ఈసారి కూడా నాలుగు వేల రూపాయలు మళ్ళీ ఒకటో తారీఖు అందరికీ డిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అందజేస్తారు. ఇందులో భాగంగా మిగతా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు భాగంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు మహిళలకి కానివ్వండి, ఇంకా పిల్లలకి చదువుకి పదహైదు వేలు కానివ్వండి, ఇవి కూడా వచ్చే ఐదేళ్లలో మనము ఈ చేంజెస్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చేది చూస్తామండి. ఇంకా హౌసింగ్ హౌసింగ్కి కూడా చాలా వరకు ప్రపోజల్స్ పెట్టడం జరిగింది.
అవసరం అవసరం.
ఎవరికైతే ముందు బిల్లులు నిలిచిపోయాయో అవి కూడా అన్నీ శాంక్షన్ చేసి అది వాళ్ళకి అకౌంట్లోకి పడేటట్టు చూస్తాం. అలాగే ఇంకా ఎవరైతే డిజర్వ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఇల్లు ముందు కాలం కట్టుకోలేకపోయారో అవి కూడా ఈసారి వాళ్ళకి అందజేసేది చూస్తాం. Thank you.
ప్రకారం అన్య మతస్థులైతే డిక్లరేషన్ మీద సంతకం చేసి స్వామిని సందర్శించాలి. అధికారం ఉంది కదా అని అహంభావంతో, అహంకారంతో ఈ సిద్ధాంతాలను పాటించుకోకుండా, నైతిక విలువలు ఏమాత్రం లేకోకుండా, పురాతన ఆచారాలు సాంప్రదాయాలు తుంగలో తొక్కి ఆయన ఒక్కడే పోవడమే కాకుండా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేయకోకుండా పోవడం అనేది కోట్లాది మంది ప్రజలకు ద్రోహం చేసినట్లే, భక్తుల మనోభావాలు దెబ్బతీసినట్లే. నిన్నటికి నిన్న తిరుమల పోతానని చెప్పాడు. ఆ డిక్లరేషన్ మీద సంతకం ఎక్కడ చేయవలసి వస్తుందో అని చెప్పి ఆలోచన చేత ఏదో విధంగా నెపం నెట్టి స్వామిని సందర్శించుకోకపోతున్నంటే తప్పకుండా భగవంతుడు ఆయనకు తగిన శిక్ష వేస్తాడు. భక్తుల మనోభావాలు దెబ్బతినేందుకు తప్పకుండా ఆయనకు శాస్తి జరుగుతుంది. ఆ ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తాడు. ఇది లౌకికవాదం. ఏ మతాన్ని మనం గౌరవిస్తాం. మనం చర్చిలో పోయిన వాళ్ళ మాట వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు మనం పాటిస్తాం. మసీదులో పోతే వాళ్ళ సిద్ధాంతాలు పాటిస్తాం. హిందూ దేవాలయాల పేరు వాళ్ళ సాంప్రదాయాలు ఆ సిద్ధాంతాలు పాటించడం అనేది ధర్మం. అది ఒక రాజ్యాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి ఇది పాటించకపోతే ఇంకా సామాన్య ప్రజలకు ఏమి మెసేజ్ ఇస్తున్నాడు, ఏమి సిగ్నల్స్ ఇస్తున్నాడో ఒక్కసారి ప్రజలంతా ఆలోచన చేయండి. ఇది ఒక్కరికే కాదు, ఇది మొత్తం హిందూ సనాతన సాంప్రదాయానికే ఇది ఒక దెబ్బ తీశాడు, ఒక మచ్చ ఈ జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన క్యాన్సిల్ చేసుకోవడం. ఇప్పటికైనా మనసు మార్చుకో. మేము కూడా చర్చిలు పోతాం, అల్లా క్రిస్టియన్ యేసు క్రీస్తు గౌరవిస్తాం, అల్లాను మా దేవునితో సమానంగా మేము కూడా గౌరవిస్తాం, ఆ సాంప్రదాయాలు పాటిస్తాం మసీదులో పోయినప్పుడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఇది కరెక్ట్ అని పద్ధతి కాదు. ఇది ప్రజల మనోభావాలు దెబ్బతీసే చర్య. ఇది హిందూ సాంప్రదాయాలు ఆచారాలకు వ్యవహారాలకు ఇది పెట్టని గొడ్డలి వేటిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తప్పనిసరిగా ఇప్పటికైనా మనసు మార్చుకొని డిక్లరేషన్ మీద సంతకం చేసి వెంకటరమణ స్వామిని సందర్శిస్తే నువ్వు చేసిన పాపాల్లో కొన్నినే తగ్గుతాయని చెప్పి ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సూచనిస్తున్నా.
Okay sir.
ఈ ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రతి ఏటా కోట్లాది మంది ప్రజలు శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శించుకొని పునీతులు కావాలని చెప్పి ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శిస్తూ ఉంటారు. సాధారణంగా ఏ ముఖ్యమంత్రి అయినా పట్టు వస్త్రాలు స్వామికి స్వామికి ఇవ్వాలంటే సతీ సమేతంగా పోవాలి. ఇది ఆనవాయితీ, ఆచారము, సాంప్రదాయం. హైందవ సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవి. ప్రతి ఒక్కరూ దాన్ని పాటించాలి. పాటించకపోతే కోట్లాది మంది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పూర్తి చేశారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఎప్పుడైనా పట్టు వస్త్రాలు సమర్పించాలంటే దేశంలో ఎక్కడైనా ఏ పుణ్యక్షేత్రాన్ని ఏ ప్రజాప్రతినిధి సందర్శించినా, పట్టు వస్త్రాలు సమర్పించినా సతీ సమేతంగా పోవాలి. అదేమీ చోద్యమో నాకైతే అర్థం కాలేదు. కానీ ఏ ఒక్కరోజు కూడా ముఖ్య గతంలో పనిచేసిన ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు తన సతీ సమేతంగా పోయి పట్టు వస్త్రాలు సమర్పించలేదు అంటే ఈయన హైందవ సంస్కృతి సంప్రదాయానికి ఏం గౌరవిస్తున్నాడో ఇంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ అవసరం లేదు. రెండవది, ఎవరైనా వెంకటరమణ